Hi, welcome to Real Estate Channel.
Hyderabad luxury homes తో పాటు విశాలమైన ఇళ్లకు డిమాండ్ పెరుగుతోంది. ఫ్యామిలీలోని అన్ని వయసుల వారిని దృష్టిలో పెట్టుకొని నిర్మాణాలు జరుపుతున్నాయి real estate సంస్థలు. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో గతేడాది కాలంలో ప్లాట్ల సైజులు పెరుగుతున్నాయని పలు నివేదికల ద్వారా తెలుస్తోంది.
విశాలమైన ఇళ్లకు hyderabad లో పెరుగుతున్న డిమాండ్. ఇతర నగరాలతో పోలిస్తే hyderabad లో ఎక్కువ విస్తీర్ణంలో ఇళ్లు. hyderabad లో అపార్ట్మెంట్ ఫ్లాట్ల సగటు విస్తీర్ణం రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్. గతేడాది కాలంలో పదకొండు శాతం పెరిగిన ఫ్లాట్ల సైజులు. గ్రేటర్ hyderabad లో రోజు రోజుకు అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ కు డిమాండ్ పెరుగుతోంది. ఇండిపెండెంట్ ఇళ్ల ధరలు పెరుగుతూ ఉండడంతో ఎంతో మంది ఫ్లాట్స్ వైపు మక్కువ చూపుతున్నారు. ఇండిపెండెంట్ ఇళ్ల కోసం సెంట్రల్ సిటీకి దూరంగా వెళ్లేందుకు ఇష్టపడని వారంతా ఫ్లాట్స్ ను కొనుగోలు చేస్తున్నారు. ఒకప్పట్లా కాకుండా ప్రస్తుతం విశాలంగా ఉండే ఇళ్లు కావాలని మెజారిటీ బయర్స్ కోరుకుంటున్నారు. ఒకప్పుడు టూ బీహెచ్కే కోరుకున్న జనం ప్రస్తుతం త్రీ బీహెచ్కే, ఫోర్ బీహెచ్కే పై ఆసక్తి చూపుతున్నారు. ధరలు పెరిగినప్పటికీ డబ్బు విషయంలో కాంప్రమైజ్ కావడం లేదు. వ్యయం ఎక్కువ అవుతున్నప్పటికీ విశాలమైన ఇళ్లలో నివసించేందుకే జనం జై కొడుతున్నారు. ఇక దేశంలోని ఏడు ప్రధాన నగరాల్లో సగటున ఫ్లాట్ల సైజు పదకొండు శాతం పెరిగిందని పలు సంస్థల నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో సగటున పదకొండు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణం ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి అది పదమూడు వందల ఎస్ఎఫ్టీకి పెరిగింది. గత ఐదేళ్లలో ఫ్లాట్ల సగటు విస్తీర్ణం ఇరవై నాలుగు శాతం మేర వృద్ధి సాధించింది. ఢిల్లీ ఎన్సీఆర్ లో అత్యధికంగా అపార్ట్మెంట్లో ఫ్లాట్ల సైజులు పెరిగాయి. రెండు వేల ఇరవై రెండులో సగటున పదమూడు వందల డెబ్బై ఐదు చదరపు అడుగులు ఉన్న ఫ్లాట్ల విస్తీర్ణం రెండు వేల ఇరవై మూడు నాటికి సగటున పద్దెనిమిది వందల తొంభై ఎస్ఎఫ్టీకి పెరిగింది. అంటే ఢిల్లీ ఎన్సీఆర్ లో ఫ్లాట్ విస్తీర్ణం పెరుగుదల ముప్పై ఏడు శాతంగా నమోదైంది. దేశంలో ఇతర ప్రధాన నగరాల విషయానికి వస్తే బెంగళూరులో సగటు ఫ్లాట్ విస్తీర్ణం పద్నాలుగు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టీ కాగా చెన్నైలో పన్నెండు వందల అరవై, పూణేలో ఒక వెయ్యి ఎనభై ఎనిమిది ఎస్ఎఫ్టీగా ఉంది. ఇక hyderabad లో రెండు వేల ఇరవై రెండులో పదిహేడు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ ఉన్న సగటు ఫ్లాట్ విస్తీర్ణం రెండు వేల ఇరవై మూడులో అది రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీకి పెరిగింది. అంటే hyderabad లో సగటు ఎస్ఎఫ్టీ సైజ్ ముప్పై శాతం వృద్ధి చెందింది. దీన్ని బట్టి hyderabad లో సగటు ఇంటి పరిమాణం ఏటా భారీగా పెరుగుతుందని అర్థం చేసుకోవచ్చు.